రైతు రుణమాఫీ, రైతు భరోసా కోసం సర్వే యాప్ తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. 2 లక్షల వరకు రుణమాఫీ కాని రైతులకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఏ కారణం చేత వారికి రుణమాఫీ కాలేదు రైతులకు తెలియజేయడంతో పాటు వారి వివరాలను వ్యవసాయ శాఖ అధికారులు యాప్లో అప్లోడ్ చేయనున్నారు. రుణ ఖాతాలు, ఆధార్ కార్డులను తనిఖీ చేయనున్నారు. ఆ తర్వాత రైతు కుటుంబ సభ్యుల వివరాలు యాప్లో అప్లోడ్ చేసి కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం తీసుకుంటారు. రైతు భరోసా యాప్లోని క్రాప్ లోన్ వేవియర్ సెక్షన్లో వీటిని వ్యవసాయ శాఖ అధికారులు నమోదు చేస్తారు. ఇక మరిన్ని వివరాలు అందించేందుకు ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి, రైతు భరోసా అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యాప్ తీసుకొస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
ఏది చూసినా ఇప్పటివరకే రైతులకు సంబంధించిన రుణమాఫీ పూర్తిగా చేశామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో కొన్ని సమస్యల వల్ల మాత్రం రాష్ట్రంలో చాలా మంది కూడా రైతు రుణమాఫీ మాత్రం ఇప్పటివరకు జరగలేదు. కాబట్టి ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, కొంతమందికి ఆధార్ కార్డుకి సంబంధించిన నేమ్ కరెక్షన్ కావచ్చు, దాంతో పాటుగా బ్యాంకుకు పాస్బుక్ కు రెండు లింక్ కాకపోవడం పట్ల కూడా ఇప్పటివరకు చాలా మంది కూడా రైతు రుణమాఫీ జరగలేదని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెప్తున్న నేపథ్యంలో మాత్రం ఇప్పటివరకే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ అధికారులకు ఏవోలకు కూడా ఇప్పటివరకే ఒక యాప్ కూడా ఇచ్చింది. యాప్ లో ఇప్పటివరకే రుణమాఫీకి సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఎంతమంది కూడా రుణమాఫీ కాలేదు, ఆ కుటుంబానికి ఆ సంబంధించినంత వరకు మాత్రం ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఉన్నవారి సంఖ్య ఎంత, ఆ రుణమాఫీకి ఆ కుటుంబం అర్హులా కాదా, ఒకవేళ 2 లక్షల కంటే ఆ పైన గిట్ల వాళ్ళు రుణం తీసుకుని ఉంటే మాత్రం బ్యాంకులో మిగతా రుణాన్ని కూడా చెల్లిస్తారని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే బ్యాంకర్లు కూడా తెలిపింది. బ్యాంకర్లు కూడా ఇప్పటివరకే 2 లక్షల పైగా ఎవరైతే ఆ కుటుంబానికి సంబంధించిన ఆ రుణం ఉందో ఆ రుణాన్ని కూడా ఇప్పటివరకే బ్యాంకర్లు కూడా తీసుకున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే ఆ 2 లక్షల లోపు కూడా ఇప్పటివరకే ఆ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసి తీరుతామని చెప్పింది. కాబట్టి ఇంకా రాష్ట్రంలో ఎంతమంది రుణమాఫీ కాని వారు ఉన్నారు అన్న దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం యాప్ ద్వారా మొత్తం ఆ పూర్తి స్థాయిలో సేకరించబోతుందని చెప్పుకోవచ్చు. ఆ కుటుంబానికి సంబంధించిన ఫోటోను కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఆ ఖాతా నెంబర్ కావచ్చు, దాంతో పాటుగా ఆ వ్యవసాయ దానికి సంబంధించినంత వరకు ఆధార్ కార్డు, ఈ రెండింటిని ప్రామాణికంగా కూడా అధికారులు రైతుల ఇంటి దగ్గరికి వెళ్ళి అప్లోడ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అధికారులు వెళ్ళిన తర్వాత మాత్రం అక్కడ అప్లోడ్ చేయడానికి ఏ విధంగా అప్లోడ్ చేయాలన్న దానిపైన కూడా ఇప్పటివరకే ఆ వ్యవసాయ శాఖ పూర్తి స్థాయిలో మాత్రం అవగాహన కార్యక్రమాలు కూడా కల్పించిందని చెప్పుకోవచ్చు. ఏదైతే కుటుంబ సభ్యుల వివరాలకు సంబంధించినంత వరకు యాప్ లో అప్లోడ్ చేసిన తర్వాత మాత్రం ఒక ధృవీకరణ ఆ పత్రం కూడా ఆ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ తెలుపుతుంది. ఫిలప్ చేసిన తర్వాత మాత్రం దానిపైన కూడా కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆ సంతకం ఉంటుంది. దాంతో పాటుగా గ్రామ సెక్రటరీకి సంబంధించిన ఆ సంతకం ఉన్న తర్వాత మాత్రం ఆ రుణమాఫీకి సంబంధించినంత వరకు దశల వారీగా చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే వ్యవసాయ శాఖ మంత్రి ఆ తుమ్మల చెప్పిన నేపథ్యంలో మాత్రం దీనికి సంబంధించినంత మాత్రం రాష్ట్రంలో ఇంకా ఎంతమంది రుణమాఫీ జరగలేదన్న దానిపైన కూడా యాప్ ద్వారా మాత్రం పూర్తిగా తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా మందికి సంబంధించి బ్యాంకుల్లో వివిధ సమస్యల ద్వారా మాత్రం రుణమాఫీ కాలేదని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. కాబట్టి ఈ యాప్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎంతమందికి రుణమాఫీ కాలేదు, దానికి సంబంధించిన కారణాలు ఏంటో దానిపైన కూడా పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం కనిపిస్తుంది Jyotsna.
Okay, right Praveen.